ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక.
భారత క్రికెట్ జట్టును విజయపథంలో నడిపిన అజహరుద్దీన్ను మంత్రివర్గంలో చేర్చకుండా బీజేపీ కుట్రలు పన్నుతోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీవ్రంగా విమర్శించారు. దేశానికి సేవ చేసిన క్రీడాకారుని రాజకీయంగా అణగదొక్కడం సిగ్గుచేటన్నారు.
ఈ దేశానికి
బీఆర్ఎస్తో బీజేపీ అంతర్గత ఒప్పందం ఉందని, దానివల్లే ఈ నిర్ణయం తీసుకున్నారని అన్నారు. ప్రజాస్వామ్యంలో మైనార్టీలకు సమాన హక్కులు ఇవ్వకపోవడం మత ద్వేషానికి దారితీస్తోందన్నారు. అజహరుద్దీన్ వంటి ప్రతిభావంతుణ్ణి గౌరవించకపోవడం ప్రజల్లో నిరాశ కలిగిస్తోందని పేర్కొన్నారు. ప్రతిభకు రాజకీయాలు అడ్డుకాలేవని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
తీసుకోకుండా బీజేపీ కుట్రలు చేసే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను నేను. వారు ప్రత్యేకంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం, Chief Electoral Officer Telangana State హైదరాబాద్కి ప్రత్యేకంగా ఒక లేఖ రాసి అజరుద్దీన్ అజరుద్దీన్ గారిని రాష్ట్ర క్యాబినెట్లోకి కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు ప్రభుత్వంలోకి ఆయన మంత్రివర్గంలో తీసుకుంటున్నారు అని పత్రికల ద్వారా తెలిసింది. ఈ దేశానికి ప్రపంచ పటం మీద గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి హైదరాబాదు నివాసి, హైదరాబాద్ బిడ్డ శ్రీ మహమ్మద్ అజరుద్దీన్ని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోకుండా బీజేపీ కుట్రలు చేసే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను నేను. వారు ప్రత్యేకంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం, Chief Electoral Officer Telangana State హైదరాబాద్కి ప్రత్యేకంగా ఒక లేఖ రాసి అజరుద్దీన్ అజరుద్దీన్ గారిని రాష్ట్ర క్యాబినెట్లోకి కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు ప్రభుత్వంలోకి ఆయన మంత్రివర్గంలో తీసుకుంటున్నారు అని పత్రికల ద్వారా తెలిసింది. ఈ దేశానికి ప్రపంచ పటం మీద గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి హైదరాబాదు నివాసి, హైదరాబాద్.
అజహరుద్దీన్కు మంత్రి